హలో అండి, welcome to our channel. ఇప్పుడు మనం మునగాకుతో ఎగ్ ఫ్రై ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. అదిగోనండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలకైనా కానీ చాలా మంచిది హెల్త్కి. మునగాకు బెనిఫిట్స్ అందరికీ తెలిసిందే కదా. ముందుగా అయితే అదిగోండి నేను తయారు చేసుకుని అదిగోండి మొత్తం అలా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. అదేవిధంగా దాంట్లో నిమ్మకాయ, ఉల్లిపాయ నంచు తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ముందుగా అయితే నేను నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను. నాలుగు అయితే ఎగ్స్ తీసుకున్నాను. ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఒక ఒక గిన్నెలో మునగాకండి. ముందుగా పాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యితో ముందు మునగాకుని వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అదిగోండి రెండు స్పూన్లు అయితే నెయ్యి వేసాను. అందులో మునగాకు వేసి బాగా కొంచెం దోరగా అయ్యేటట్టు వేయించుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి ముందు చూపించిన విధంగానే అవన్నీ అదిగోండి అది గిన్నెలో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అల్లం ఎల్లుల్లిపాయలు అవి కట్ చేసుకుని అవి కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ముందు టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా సన్నగా తరుక్కుని పక్కన పెట్టుకోవాలి ప్లేట్లో. కొంచెం కరివేపాకు అవన్నీ వేసి అవి కూడా కొంచెం లైట్గా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేటట్లు. అలా వేయించుకుని అవి కూడా ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఎగ్స్ ఎగ్స్ వేసుకోవాలండి. అదిగోండి నేనైతే ఫోర్ ఎగ్స్తో చేశాను. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. చిన్నపిల్లలకైతే చాలా మంచిది. మునగాకు ఉంటుంది కదా, డైరెక్ట్గా వాళ్ళు తినాలంటే తినలేరు. ఇట్లయితే చాలా ఇష్టంగా తింటారు ఎగ్తో. బాగా కలుపు వెంటనే కలుపుకోకూడదండి, కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు ఆగి కలుపుకోవాలి. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా మనకి సరిపడా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అన్నీ దాంట్లో వేసుకోవాలి. లైట్ లైట్గా వేసుకోండి. ధనియాల పొడి ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది టేస్టు. అవి కూడా అదే విధంగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కొద్దిగా సాల్టు, మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. కారం కూడా చూసి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాము చాలా ఎక్కువే. కొంచెం పసుపు వేసుకుని దాన్ని మొత్తం అలా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న దాంట్లో ఇందాక అన్ని గిన్నెలో తీసి పెట్టాం కదా మునగాకు, ఉల్లిపాయ ముక్కలన్నీ వేసుకుని కలుపుకోవాలి. అదిగోండి ఒక కప్పు ఉల్లిపాయ ముక్క కోసి పెట్టుకున్నాను నేను ముందుగానే. అవి మొత్తం కలిపి వేసుకుని అన్నం రెడీగా పెట్టుకున్న గిన్నెలోకి మొత్తం కలిపితే ఇంకా అయిపోయిందండి మునగాకు ఎగ్ ఫ్రైడ్ రైస్. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అందరూ అలా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది.
అదిగోండి, వీడియోలో చూపించిన విధంగానే అన్నీ రెడీ అయిపోయింది, కలుపుతున్నాను. ఓకేనండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.